హాయ్ అందరికీ నమస్కారము. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని కోరుకునేదాన్ని. ఈ యాత్ర నేను జీవితంలో మర్చిపోలేని స్వీట్ మెమరీస్గా మిగిలిపోతుందని అనుకుంటా. నేను ప్రతిసారి టూర్ పోయినప్పుడు అదే ఫీల్ అవుతాను. ఈసారి ఈ ట్రిప్ మాత్రం ఇంకా నాకు ఎక్కువ సంతోషాన్ని, తీపి గుర్తును మిగిలిచిన ట్రిప్ ఇది నాకు. ఈ పాంగాంగ్ లేక్ అయితే మరీ ఎంత సంతోషం అనిపిస్తుంది. ఆ ప్రకృతి సౌండు, ఆ గాలి, నీళ్ళు, ప్రకృతి. నేను ఏ టూర్ పోయినా మ్యాక్సిమం విండో దగ్గర కూర్చొని ప్రకృతిని ఆస్వాదించడమే నాకు అలవాటు. ఇది నేనున్న రూమ్ నుంచి కనిపిస్తుంది అనమాట. ఇట్లా view point, lake, Pangong lake కనిపిస్తుంటుంది. ఎర్లీ మార్నింగ్ చూ ఇట్లుంది. ముందు రోజు మొత్తము కొండలు కనిపించింది. ఎర్లీ మార్నింగ్ చూస్తే మొత్తం మంచుతో ఇట్లా కప్పిపోయింది. మేఘాలు, మంచు కాదు, మేఘాలతో నిండిపోయింది పూర్తిగా. లేకు పైన మొత్తం మంచు, మేఘాలు, కంప్లీట్ ఇట్లా చీకటిలాగా అనిపించింది. మాట్లాడడం కాదు కదా, రూమ్ల నుంచి బయటికి రావాలంటే కూడా ఇట్లా ఐస్ గడ్డలాగా అనిపిస్తుంది. ఇంకా జూన్ జూలైలో ప్రయాణం చేసిన వాళ్ళ పరిస్థితి ఎంత భయంకరంగా ఉంటుందో మనం ఊహించుకోవచ్చు. నేను వెళ్ళింది ఆగస్ట్. వీడియోలు చాలామంది చెయ్యొచ్చు, కాకపోతే తెలుగులో కూడా చేసిండ్రేమో తెలియదు. నేను మాత్రం చేసిన ఇది మీరు కరెక్ట్గా టీవీలో పెట్టుకొని చూడండి, క్లియర్గా ఈ సీనరీ కనిపించి ఎంత సంతోషం మిగులుతుందో నేను చెప్పలేను. ఫోన్లో చూడకండి, ఇది మ్యాక్సిమం టీవీలో చూడండి, పెద్ద స్క్రీన్ మీద మీకు చాలా బాగా కనిపిస్తుంది. నేచర్ లవర్స్కి అందరికీ ఇది నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఈ లేక్ ఇక్కడ పెద్ద సముద్రం ఉండేనంట ఫస్ట్. అయితే రెండు భూభాగాలు స్పీడ్గా దగ్గర కావడం వల్ల ఆ సముద్రం వాటరు పైకి ఎగిరి హిమాలయాలు అయ్యింది. ఈ వాటర్ ఇదంతా హైట్గా హిమాలయాలు పెరిగినాయి. ఇంకా ఆ వాటరు కొంచెం ఇక్కడ ఉండింది, కొంచెం హిమాలయాల నుంచి సాల్ట్ వాటర్ ఎట్లా అయింది అంటే రాళ్ళు కొండల నుంచి చెట్లేర్ల నుంచి కొంచెం స్టోన్స్ కూడా సాల్టీగా ఉంటాయి కదా ఉప్పులాగా, అక్కడ నుంచి అంత కారణం వల్ల ఈ వాటరు సాల్ట్గా ఉంటుంది అని అంటున్నారు అక్కడ ఉన్న వాళ్ళు. కానీ నేను తెలుసుకున్న విషయం కానీ అది చాలా వరకు. ఈ నీళ్ళు మాత్రం చాలా ఉప్పు ఉంటుంది. నోట్లు ఇట్లా పోసుకుంటే చూడ్డానికి ఎంత ట్రాన్స్పరెంట్గా ఎంత క్లియర్గా కనిపిస్తుందో, నోట్లో పోసుకుంటే అంత సాల్టీగా ఉంటుంది ఈ వాటరు. అయితే రెండు కళ్ళతో చూసి మనకు మనం ఆనందం పొందాల్సిందే కానీ అది మాటలలో చెప్పలేము. ఈ కలర్స్ కూడా ఎన్ని రకాల వర్ణాలు ఎన్ని రకాల వర్ణాలు కనిపిస్తుందో ఈ లేక్ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క తీరు, రకరకాలు కలర్స్ మాత్రం వెరైటీ వెరైటీ కలర్స్ కనిపిస్తుంది ఈ లేక్ అంతా.
మార్నింగ్ మేము లేక్ నుంచి స్టార్ట్ అయినప్పుడు ఇది తీసిన అనమాట. సెవెన్ థర్టీ అట్లా స్టార్ట్ అయినాం అనుకుంటా. ఇక ఇది దాదాపుగా ఒక గంట సేపు కనిపిస్తుంది అందాజగా ఈ లేక్ అంతా పోతుంటే. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. సైలెన్స్ మార్నింగ్, ఏం వెహికల్స్ రేర్ కనిపించేది దారిలో వెహికల్స్ ఎక్కడో ఒక దగ్గర. దారి పొడుగుతో మొత్తం కూల్ వెదరు, చల్లటి గాలి, మేఘాలతో కప్పిన కొండలు ఒకవైపు, కంప్లీట్ మట్టితోనున్న ఇంకొక లెఫ్ట్ సైడ్ కొండలు, కింద నది, రకరకాల కలర్స్తోని. ఆ సంతోషం నేను చెప్పలేను, వర్ణించలేను, అంత సంతోషం అనిపిస్తుంది మనకు. యాక్స్ చూడండి, ఇక్కడ మొత్తం యాక్స్ ఉన్నాయి. ఎన్ని యాక్స్ ఉన్నాయో మీకు క్లియర్గా మీరు టీవీలో పెట్టుకొని చూస్తే క్లియర్గా కనిపిస్తుంది. మొత్తము పెద్ద పెద్ద ఎత్తైన మట్టి కొండలు, ఆ కొండల పైన మొత్తం మేఘాలతో కప్పి ఉండడము, కింద రకరకాల వంకలు తిరిగిన నీళ్ళు, మళ్ళీ గ్రీన్ పచ్చిక బయళ్ళు, దాంట్లో యాక్స్ మేయడము. నేను చూడాలనుకున్న యాక్స్ని చూడాలనుకున్నా. ఇంకా ఈ రోజంతా ట్రిప్లో చాలా చోట్ల యాక్స్ కనిపించినాయి. రిటర్న్ నేను లేహా వచ్చే దారి అనమాట ఇది, చాలా కనిపించినాయి. ఇప్పుడు మనము చాంగ్లా అనే ప్లేస్కి వెళ్తున్నాము. పదిహేడు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది ఫీట్ల హైట్కి వెళ్తున్నాము. అక్కడ ఒక బాబా టెంపుల్ కూడా ఉంటుంది. అక్కడ ఆక్సిజన్ చాలా తక్కువ ఉంటుంది, ఎక్కువసేపు ఉండకూడదు అన్నారు. ఐదు పది నిమిషాలు ఉంటే ఎక్కువ అని అన్నారు. ఇప్పుడు మనకైతే వెళ్ళేసరికి మంచు చాలా తక్కువనే ఉంటుంది. జూన్ జూలైలో వెళ్ వెళ్ళిన వాళ్ళకి మొత్తం కంప్లీట్ మట్టి కన్ కనిపించదు, వాళ్ళకి మొత్తం మంచిగా కనిపిస్తుంది. ఇక్కడ మనకు చాలా అంటే చాలా మ్యాక్సిమం బైక్ రైడర్సే ఎక్కువ కనిపిస్తారు. మనకి అన్ని స్టేట్ల నుంచి వచ్చే రైడర్స్ ఇక్కడ లైన్గా కనిపిస్తూనే ఉంటారు చాలామంది. నేను వీడియోలలో చాలా వరకు అవాయిడ్ చేసినాను, కాకపోతే చాలామంది కనిపిస్తారు. నేను చిన్నప్పటి నుంచి కానీ తర్వాత ఏజ్ వచ్చినాక కానీ నేను ఎట్లా తిరగాలి ఎట్లా అనుకున్నా అనేది వాళ్ళ నా రైడర్స్ని చూసి నేనే రైడ్ చేస్తున్నట్టు ఫీల్ అయిపోయి ఫుల్ సంతోషపడ్డా. చాలామంది లేడీస్ కూడా రైడర్స్ వెంబడి వస్తున్నారు. ఫ్యామిలీలు ఉన్నారు, భార్యాభర్తలు ఉన్నారు, లవర్స్ ఉన్నారు, ఫ్రెండ్స్ ఉన్నారు. చాలామంది ఆడపిల్లలు కూడా రైడ్ చేస్తున్నారు. బైక్ రైడర్స్కి మాత్రము ఇది అసలు చాలా ఇంకా ఎక్కువ ఆనందాన్ని మిగిలిస్తుంది. కాకపోతే ఈ చలికి తట్టుకోవడం కష్టము. బైక్ మీద రైడ్ చేస్తారు కాబట్టి ఏడ ఏ ప్లేస్ నచ్చితే ఆడ ఆగొచ్చు, నిలబడొచ్చు, చూడొచ్చు, ఎంతసేపు అంటే అంతసేపు కూర్చోవచ్చు, తిరగొచ్చు, మళ్ళీ స్టార్ట్ అయిపోవచ్చు. మనం ఏంటంటే గ్రూప్తో పోతాం కాబట్టి అందరికి నచ్చినట్టుగానే వా వాళ్ళు ఏడ ఆపుతేనే మనం అలా ఆగాలి, చూడాలి. మనం రిక్వెస్ట్ చేస్తే ఆపుతే ఆపుతారు, లేకుంటే లేదు. కొండల పైన ఈ వంపులు వంపులు తిరిగిన రోడ్డు పైన డ్రైవింగ్ కూడా చాలా కష్టమే. డ్రైవింగ్ చేయడం అంటే జోక్ కాదు, చాలా కేర్ తీసుకొని డ్రైవ్ చేయాల్సి వస్తుంది.
కాశ్మీర్ ట్రిప్లో కానీ, నాకు ఇప్పుడు ఇక్కడ ఈ లడాక్ ట్రిప్లో కానీ అసలు మన ఆర్మీ ఎంత కష్టపడుతుండ్రు అనేది క్లియర్గా నేను అర్థం చేసుకోగలిగిన. మన ఆర్మీకి మనస్ఫూర్తిగా వందనం. ఎటువంటి సౌకర్యాలు ఉండే వాళ్ళకు, అటువంటి ప్లేస్లో వాళ్ళు ఉండి తిని ఇరవై నాలుగు గంటలు స్పెండ్ టైం స్పెండ్ చేసి, ఆక్సిజన్ ఉండదు, ఫుడ్ ఉండదు, ఏ సౌకర్యాలు అవైలబుల్ ఉండదు. ఆ చోట్ల వాళ్ళు ఉండి యుద్ధం చేసి మనం సుఖ సంతోషంగా ఉండడానికి వాళ్ళ భార్య పిల్లలను అందరినీ వదిలేసి ఉండడం అంటే మాటలు కాదు. ఈమె ఎక్కువ సుత్తి కొడుతుంది అని మీకు అనిపిస్తుందేమో, కానీ ప్రకృతి మనకు ఎన్నిచ్చింది కదా నేచరు, దాన్ని అట్లనే కాపాడుకోవడం మనందరి బాధ్యత. దాన్ని అట్లనే రక్షించుకోవడం మనందరి రెస్పాన్సిబిలిటీ. ప్రకృతి నిర్మించిన అందాల ముందు మానవుడు ఏం నిర్మించగలుగుతాడు అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. వండర్ వండర్ వెరైటీస్ ఉన్నాయి, ప్రకృతి సహజ సిద్ధంగా ఏర్పడ్డ వెరైటీస్ లెక్కలేనన్ని ఉన్నాయి. మళ్ళీ యాక్స్ కనిపిస్తున్నాయి చూడండి, ఇక్కడ నీళ్ళ దగ్గర మళ్ళీ యాక్స్ వస్తున్నాయి. జర్నీ చేస్తున్నప్పుడు మౌనంగా మనం ప్రకృతితోని మమేకమై ఆస్వాదిస్తే మనకు జీవితంలో ఎంత సంతోషం అంటే అంత మిగిలిపోతుంది. ఇక్కడ మనకి ఎదురుగా కనిపిస్తున్నది బాబాజీ టెంపుల్. వీళ్ళందరూ ఇక్కడ కూర్చున్న గ్రూప్ అంతా బైక్ రైడర్స్. లానే ఆర్మీ ప్లేస్, ఇండియన్ ఆర్మీ ప్లేస్లో మనం ఉన్నాం కదా. పదిహేడు వందల పదిహేడు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది ఫీట్ల హైట్లో ఉన్నాం మనం ఇప్పుడు. ఇక్కడ అన్నీ రాసి ఉన్నాయి, ఏ ఊరు ఎంత డిస్టెన్స్, ఎన్ని కిలోమీటర్లు ఎంత డిస్టెన్స్ అని రాసి ఉంది. ఇప్పుడు మీకు రౌండ్గా తిరిగి చూపిస్తున్నాను చూడండి. ఇది టెంపుల్. ఇక్కడ వీళ్ళందరూ ఫోటోలు వీడియోలు తీసుకుంటున్నారు రైడర్స్. అక్కడ మనం ఇప్పుడు వెళ్ళాల్సిన లేహ వెళ్ళాల్సిన దారి ఇది. ఇప్పుడు అమీర్ ఖాన్ నటించిన త్రీ ఇడియట్స్ మూవీ ఇక్కడనే షూటింగ్ అయ్యింది. ఆ సినిమాలో మనకు చూపిస్తారు కదా, ఆ పోస్టర్లు అన్నీ ఇక్కడ వేసి చూపిస్తున్నారు. వాళ్ళు నటించింది ఫ్రెండ్స్ది ముగ్గురిది అవన్నీ. వీళ్ళందరూ నాయంబడి వచ్చిన గ్రూపు. పొల్ల లైబ్రరీ బుక్స్ అవి సెల్ చేస్తున్నారు. ఇది గ్రౌండ్. ఇక్కడ ఫోటోలు వీడియోలు ఇక్కడ చూడడానికి వచ్చిన వాళ్ళందరూ దిగుతున్నారు. ఆ మూవీ చూస్తే మీకు ఇవన్నీ కనిపిస్తుంది ఆ మూవీలో అనమాట. అక్కడ ముగ్గురు ఉన్నది, పెయింట్ అది వాళ్ళదన్నీ ఇక్కడ మనకు మూవీలో చూసినవన్నీ ఇక్కడ కనిపిస్తుంది గ్రౌండ్లో. ఇది చూసిన తర్వాత ఇంకొక ప్యాలెస్ ఏదో చూపిస్తామన్నారు, ఇక అది ఓపిక లేదు. ఇక మేము లేహా వచ్చేసి ఆ రోజు నైట్ స్టే చేసి నెక్స్ట్ డే మార్నింగ్ ప్రయాణం మనము. ఈ జర్నీ మాత్రం నాకు చాలా తీపి గుర్తులను మిగిలించింది. ఎన్ని స్వీట్ మెమరీస్ను మూట కట్టుకొని నేను హైదరాబాద్ వచ్చినాను.
నేను మళ్ళీ ఫ్లైట్ జర్నీ చేస్తున్నప్పుడు ఈసారి విండో పోయేటప్పుడు అంత క్లారిటీగా విండో సీట్ దగ్గర దొరకలేదు, క్లారిటీగా వీడియోస్ తీయలేకపోయినా. ఇప్పుడు పక్కా నాకు విండో సీట్ వచ్చింది. క్లౌడ్స్, మేఘాల నుంచి ఎట్లా ఎన్ని రకాలు మనకు కింద కనిపిస్తుంది, కింద భూమి అంటే ఇది లడాక్ కొండలు కనిపించడం అన్నమాట. అవన్నీ చూసుకుంటూ ఫోటోలు వీడియోలు తీసుకుంటూ ఢిల్లీ వచ్చి, ఢిల్లీ నుంచి హైదరాబాద్ వచ్చిన. కాకపోతే నా స్వీట్ మెమరీస్ నేను ఎప్పటికీ మర్చిపోలేని తీపి గుర్తులను, జ్ఞాపకాలను వెంట తీసుకొని వచ్చిన ఈ లడాకు ప్రయాణంలో. మీకు కూడా వీలైతే హెల్త్ సహకరిస్తే, మానసికంగా మీరు దృఢంగా ఉండగలిగితే ప్రయాణం చేయండి. చాలా మంచి స్వీట్ మెమరీస్ మిగులుతాయి మీకు కూడా. హెల్త్ సహకరిస్తే వెళ్ళండి. Thank you నా వీడియో చూసినందుకు. నాకు మీ వీడియో, మీరందరూ ఈ వీడియోలో ఏమనిపించింది, ఎట్లా అనిపించింది కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఎక్కడ వెళ్ళినా ఏది చేసినా నేను వీడియోలు తీస్తూ ఉంటాను కాబట్టి మీకు నోటిఫికేషన్ ఎంబడే వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎందుకు అంటే ఇంత హైట్ వెళ్ళి ఈ ఏజ్లో ఆక్సిజన్ చాలా తక్కువ ఉన్న ప్రదేశంలో వెళ్ళి అన్నీ తిరిగి చూసి వచ్చిన అనే సంతోషంలో నేను మరీ మరీ మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. మీ ఫీలింగ్ ఏమనిపించింది అనేది కామెంట్ రూపంలో చెప్పండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మళ్ళీ నాకేంటి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you మీకు అందరికీ. ఫ్లైట్ నుంచి ఎట్లా కనిపిస్తుంది లడాకు మీరు కూడా చూసి ఆనందిస్తారని అట్లనే ఉంచినను. చూడండి ఎంత బాగా అనిపిస్తుంది ఫ్లైట్ నుంచి లడాక్ చూడడం, వ్యూ ఎట్లుంది అనేది చూడండి, అనుభూతి పొందండి, ఆనందించండి. Thank you, thank you, thank you, thank you.